Praise the Lord. ఆదికాండము 4వ అధ్యాయం మొదటి వచనం. ఆదాము హవ్వల ప్రథమ కుమారుడు కయీను. కయీను హవ్వమ్మ కయీన్ని కనినప్పుడు నేను దేవుని దయ వలన ఒక మనిషిని సంపాదించుకున్నాను. అయితే కయీను వ్యవసాయం చేసేవాడు. వ్యవసాయం చేసి తన పొలములో కొంత దేవునికి అర్పించాడు. అయితే అతని అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఎందుకంటే దేవుని ఎదుట తన హృదయము సరిగ్గా లేదు. మనం అర్పణ అర్పించినప్పుడు దేవుడు మన హృదయాన్ని పరిశీలన చేస్తాడు. కాబట్టి మనం అర్పణ అర్పించే ముందు మన హృదయ తలంపుల్ని మనం పరీక్షించుకొని దేవునికి అర్పించాలి. దేవుడు మత్తయి సువార్తలు అన్నారు కదా, నువ్వు నీ బలిపీఠం వద్ద నువ్వు అర్పణ అర్పించినప్పుడు మీ సహోదరుని మొదట క్షమించి అప్పుడు మనం అర్పణ అర్పించాలన్నారు. అయితే చూస్తున్న మన సహోదరుని ప్రేమించలేని మనం చూడలేని దేవుణ్ణి ఎలా ప్రేమించగలం? ఒకసారి మనం ఆలోచిస్తే మన సహోదరుని ప్రేమించిన ఎడల దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. మనందరం కూడా దేవుని దృష్టిలో యథార్థంగా నీతిగా బ్రతికినప్పుడు దేవుని బిడ్డలుగా పిలువబడతాము. అయితే కయీను మొదటి కుమారుడిగా ఉండి ఆదాము గారి తర్వాత జ్యేష్ఠ కుమారుడు కాబట్టి అదంతా ఏలవలసిన అతను దేశదిమ్మరి అయి భూమి మీద తిరుగులాడుచు ఉన్నాడు. ఎందుకు పనికి రాకుండా ఈరోజు యవనస్తులు కూడా లోకాశల్ని ప్రేమించి దేవునికి ఇష్టంగా బ్రతకకుండా అలానే పాడైపోతూ ఉన్నారు. ఒకసారి మన హృదయాలు పరీక్షించుకుంటే దేవుని దృష్టి ఎదుట మన హృదయం ఎలా ఉందో ఆయనకి తెలుసు. కాబట్టి మన హృదయాలు పరిశీలన చేసుకోవాలి. కయీను చూడండి, దేవుడు క్షమించే దేవుణ్ణి క్షమాపణ కోరకుండా తన తప్పును కప్పుకోవడానికి ప్రయత్నించాడు. తప్పు చేసేవాళ్ళు మీరు తప్పు చేశారన్నప్పుడు ఆ తప్పుని కప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఒప్పుకోరు వాళ్ళు. అయితే కయీను కూడా దేవుని ఎదుట ఒప్పుకొనకుండా, నీ తమ్ముడు ఎక్కడ కయీనంటే, నా తమ్ముడికి నేను కావలివాడినా అన్నాడు. మనం కూడా దేవుని ఎదుట దేవుడు సమస్తము చూస్తాడు. ఆయన కనుదృష్టి భూమి అందంతటా సంచరిస్తుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఎక్కడ సీక్రెట్గా ఉన్నా దేవుడు సమస్తము చూస్తాడు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. కయీను వాళ్ళ తమ్ముడిని చంపినప్పుడు ఆ రక్తము దేవునికి మొరపెట్టింది. కయీను బ్రతికినంత కాలము ఆ భూమి సారం ఇవ్వదని దేవుడు శపించాడు. నువ్వు దేశ దిమ్మరవై తిరుగులాడుతూ ఉంటావన్నారు. ఎందుకు పనికి రాకుండా కయీను జీవితం అంతా వ్యర్థంగా గడిపాడు. మనం కూడా దేవుని మార్గంలో నడవకుండా మన ఇష్టానుసారంగా నడిచి దేవునికి కోపం రేపక దేవుని బిడ్డలుగా ఉన్న మనం దేవునికి ఇష్టమైనట్లు మనం బ్రతకాలని కయీను దుష్టుని సంబంధి అయి ఉన్నాడు. మనం అలా ఉండకూడదని దేవుడు మనందరినీ మంచి మార్గంలో నడిపించాలని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.